శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. దుఃఖం ఎలా కలుగుతుంది? దుఃఖం అంటే తాపము అని చెప్తారు అద్వైత వేదాంతంలో. తాపత్రయములు అంటే మూడు రకాల తాపాలు ఉంటాయి. అవి ఆది దైవికము, ఆది భౌతికము, ఆధ్యాత్మికము. దాన్నే అధిదైవికం, అధిభౌతికం, అధి ఆత్మికం అంటారు. ఆత్మికం అంటే ఆత్మకు సంబంధించింది ఈ దుఃఖం. ఆత్మకి దుఃఖం ఉంటుందా అంటే ఆత్మకు ఉండదు, కానీ నీ వలన నీకు కలిగే దుఃఖం అది. నీ వలన ఏం కలుగుతుంది? నీ వలన అంటే మనసులో కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలని ఉంటాయి. మనం చతుర్విధ పురుషార్థాలని సాధించవలసి ఉంటుంది. ఆ చతుర్విధ పురుషార్థాల్లో కామం అనేది కోరిక కూడా ఉందిగా. కామం అంటే కోరిక, ఏదైనా కోరిక కావచ్చు. ఆ కోరిక అధర్మంగా చేసినప్పుడు, ఆ కోరిక తీర్చుకోవడానికి అధర్మంగా ప్రవర్తించినప్పుడు మనలో కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటువంటి అరిషడ్ వర్గాలు పెంపొందుతూ ఉంటాయి. అవి పెరుగుతూ ఉండడం వలన మనకి ఆకలి దప్పికలు, జరా మరణాలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి, రోగాలు ఇవన్నీ కూడా. ఈ చతుర్విధ పురుషార్థాల్లో అధర్మంగా ప్రవర్తించడం వలన కలిగేటువంటి ఈ కామక్రోధ మోహ మదమాత్సర్యాదుల వలన కలిగేటువంటి దుఃఖాలే ఆధ్యాత్మిక దుఃఖాలు. అవి మనకు మనం చేసుకున్నవే. మనకు మనం చేసుకున్న పనుల వలన ఆ దుఃఖం కలుగుతుంది. అక ఆది భౌతిక అంటే, అధిభౌతిక అంటే ఇతర శక్తుల వలన, ఇతర వ్యక్తులు కానీ ఇతర జంతువులు కానీ మనం కాకుండా ఇతరులైనటువంటి జీవజాలం వలన. ఎందుకంటే సాంఘిక జీవనం కదా, అందరితో కలిసి జీవించాలి. కుటుంబ సభ్యులు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, ఎదురింటి వాళ్ళు కావచ్చు, నీకు రోజు కలిసే వాళ్ళు కావచ్చు, లేదా ఏదైనా గోవులు సర్పాలు ఏవైనా సరే వాటి నుంచి కలిగేటువంటి దుఃఖం, వాటి వలన, వాటి ప్రభావం వలన. మనిషి అయితే కనుక అతను అజ్ఞానం చేత అధర్మం చేత ఇతరులకి దుఃఖాన్ని కలగజేస్తాడు. అలాగా ఇతర భౌతికమైనటువంటి జీవరాశి వలన కలిగేటువంటి దుఃఖం అది భౌతిక దుఃఖం. అది దైవిక అని ఉంటుంది ఇంకోటి. అది దైవిక అంటే దైవ బలం చేత, దైవం వలన కలిగేటువంటి దుఃఖం. ఈ దైవం వలన ఏం కలుగుతుందంటే ప్రకృతి విపత్తులు కలుగుతాయి. చలేస్తుంది, చలికాలం వస్తుంది, విపరీతంగా చలేస్తుంది, చర్మం పగులుతుంది, దాన్ని చూసుకుంటే దుఃఖం కలుగుతుంది. అలాగే ఎండ వస్తుంది, వేడి వలన కలిగేటువంటి దుఃఖం, ఎండ, వాన, వేడి, అలాగే తుఫానులు, ప్రకృతి బీభత్సాలు, భూకంపాలు, ఇట్లాంటి వాటి వలన కలిగేటువంటి దుఃఖాలు. ఇట్లాంటి వాటి వలన కొంతమంది వ్యక్తులను కోల్పోవచ్చు, తమ శరీరంలోని అటువంటి శరీర భాగాలను కోల్పోవచ్చు, ఏదైనా కావచ్చు, దానివల్ల కలిగేటువంటి దుఃఖం. అయితే ఈ మూడు దుఃఖాల్లో ఆధ్యాత్మిక దుఃఖాన్ని కొంత సాధన చేత, అంటే తన వలన ఈర్ష్య అసూయ ద్వేషాల వలన కదా కలుగుతోంది కాబట్టి సాధన చేత అవి లేకుండా చేసుకోవచ్చు. కానీ అధిభౌతిక అధిదైవిక దుఃఖాన్ని మాత్రం అనుభవించాలి, ఆమోదించాలి, వాటిని యాక్సెప్ట్ చేయాలి, ఆమోదించాలి, వాటిని దాటుకుని వెళ్తూనే ఉండాలి, ఎక్కడ ఆగిపోకూడదు. వాటి వలన కలిగిన దుఃఖం వలన మన జీవితాన్ని అక్కడే ఆపేయకూడదు, దాన్ని దాటుకుని ముందరకు వెళ్తూ ఉండాలి. అలా చేయడం వలన కాలక్రమం చేత, మీ సాధన చేత, సాధనా ఫలం చేత దుఃఖం నుంచి విముక్తి కలుగుతుంది. మరి ఆనందం ఎలా కలుగుతుంది? ఆనందం స్వస్వరూప దర్శనం చేత కలుగుతుంది. నిన్ను నువ్వు ఆవిష్కరించుకో. నీ లోపల కలిగేటువంటి దుఃఖాలకు కారణం ఏంటి, లేకపోతే ఆనందాలకు కారణం ఏంటి, నీకు ఎలాంటి అభిరుచులు ఉన్నాయి, వీటిలన్నింటినీ తెలుసుకోవడమే. నీ గురించి నువ్వు పరిపూర్ణంగా జ్ఞానాన్ని పొందగలగాలి. అది పొందాలంటే బయటికి చూడకు, లోపలికి చూడు. లోపలికి చూస్తూ యోగ సాధన చేసేటువంటి వాళ్ళకి ఆనందం కలుగుతుంది. అదే దాన్నే స్వస్వరూప దర్శనం అంటారు, ఆత్మ సాక్షాత్కారం అంటారు, లేకపోతే భగవత్ సాక్షాత్కారం అంటారు. ఇష్టదైవం సాక్షాత్కరించడం ఏవైనా కావచ్చు, అటువంటి ఆనందం కలుగుతుంది. జై శ్రీరామ్.